హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి చేసుకుందాం ఈరోజు. పచ్చి కొబ్బరి అండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, టమాటాస్ కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత కొంచెం ప్యాన్ తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పచ్చి శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది మనకి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదండి, అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అవి బాగా ఫ్రై చేసేసుకొని, ఫ్రై అయిపోయిన తర్వాత చల్లారబెట్టుకొని, చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసేసుకొని దానిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఇంకా తగినంత చింతపండు. నేనైతే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసానండి. అవి వేసుకొని ఇందాక మనం వేపు పెట్టుకున్న ప్యాన్లోనే మళ్ళీ టమాటాస్ వేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందాక మనం వేపుకున్న కొబ్బరి అంతా పేస్ట్ చేసేసుకొని, నెక్స్ట్ ఆ దానిలోనే టమాటాస్, కొంచెం చిన్నులపాయ వేసుకొని మిక్సీ వేసేసుకోవాలండి. తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చట్లో ఇది కలిపేసుకోవడమేనండి. పోపు కలిపేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని, ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క కలుపుకొని తింటూ ఉంటుంటే ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటాము. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.